అన్న, andey bhaskar అన్న, ఈ ఆనందం వెనుక అన్న నువ్వు ఆల్రెడీ ఎమోషన్ అయినావు.
మా నాయనమ్మ చాలా
నువ్వు ఆల్రెడీ ఎమోషన్ అయినావు. ఇప్పుడు ఈ క్వశ్చన్ అడగాలనా లేదా సందర్భం వచ్చింది అడిగేస్తా. andey bhaskar అన్న ఆనందం ఇక్కడ కనబడుతుంది. ఆ ఆనందం వెనుక కష్టాలు, అన్న ఆర్థిక పరిస్థితులు ఏంది, కుటుంబం పరిస్థితి ఏంది, ఆ సిచ్యువేషన్ ఏంది అన్న మీరు ఎమోషన్ కావద్దు. మిరుదొడ్డికేలి హైదరాబాద్కు వలస వచ్చిండ్రని చెప్పుకోవాలి.
అవును.
అక్కడి నుంచి ఇక్కడికి రావడానికంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేవని అర్థమవుతుంది. కానీ మీరు చెప్తే అర్థమవుతుంది. ఏంది andey bhaskar అన్న ఆర్థిక పరిస్థితి ఏంది?
మన పరిస్థితి చాలా దీన పరిస్థితే. మనకు ఆర్థికంగా మనకు అంతస్తులు ఆస్తులు ఏం లేవు. నా చదువు నా ఆస్తి, నాకున్న కళనే నా ఆస్తి. అంతకుమించి మనకంటూ ఏం లేదు. ఏదో అప్పట్లో ఇందిరమ్మ ఇచ్చినది భూమి ఉంది, 1 ఎకరా 20 గుంటల భూమి. అది తప్ప మనకి ఇంటికాడ ఇల్లు కూడా లేదు. అయినా కూడా మనం చాలామందిని ఇన్స్పైర్గా తీసుకొని చదువుకుంటున్నాం కాబట్టి, వాళ్ళను ఇన్స్పైర్గా తీసుకొని మనం ఇంత ముందుకు వచ్చినాం కాబట్టి మన పరిస్థితి అంతంతనే. బట్ కానీ ఎప్పుడు నాకు ఇది లేదు అది లేదని మనసులో బాధపడ్డా కానీ పైకి నేను కనిపించను. ఎందుకంటే మనల్ని ఇన్స్పైర్గా తీసుకొని చాలామంది పనిచేస్తున్నారు ఇప్పటికి కూడా.
అదే కదా కళాకారుడి గొప్ప లక్షణం.
కళ మనము కళ ఒక్కటే కాదు, చదువు కూడా. ఇప్పుడు చదువులో కాంప్రమైజ్ కాలేదు. అట్లా ఈ రెండిట్లల్లా మనం మిళితంగా వెళ్ళిపోతున్నాం. అట్లా చాలా కష్టాలు.
నేను ఏమంటున్నా అంటే కళాకారుడు ఉపాసం ఉన్నా బయటకు ఆనందం పంచడానికి ప్రయత్నం చేస్తాడు.
అవును.
నన్ను చూసి నలుగురు ఆనందపడాలనే ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు తప్ప ఆ మాడిన కడుపు పేగులు ఎవరికి కనబడనియ్యడు.
అంతే.
అది కళాకారుడు గొప్పతనం అని చెప్తున్నా.
అవునవును. అవును.
అన్న పిలుచుకున్నారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు పిలుచుకున్నారు.
అవును. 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 పిలుచుకున్నారు.
ఏం మాట్లాడిర్రు మీతోని? అంటే ఈ అవార్డు వచ్చిన తర్వాత, ప్రకటించిన తర్వాతనే పిలుచుకోవడం జరిగింది.
చాలా అవును.
ఏం మాట్లాడిర్రు, ఎట్లా రిసీవ్ చేసుకున్నారు? అంటే మీరేం ప్రతిపాదనలు ఉంచుడు జరిగింది? రేపు రేపు నాలాంటి అవార్డు గ్రహీతలు ఉంటారు, వాళ్లకు ప్లస్ నన్ను రాబోయే అందుకునే తరాలకు కూడా ఎట్లా మీరు హెల్ప్ చేస్తే బాగుంటుంది అని మీరు ఏమేం పెట్టడం జరిగింది? ఆయన ఏం మాట్లాడడం జరిగింది మీతో?
అసలు ఆయన రిసీవ్డ్ చాలా గొప్పగా ఉందిరా, ఏ మాటకు ఆ మాట. అంటే ఆయన దగ్గరికి పోవడానికి ప్రధాన కారణము ఆంధ్రజ్యోతిలో డాక్టర్ జిలకర శ్రీనివాస్ అన్న రాసిన నా మీద అవార్డు వచ్చింది కాబట్టి ఒక వ్యాసం రాసిండు. అది సీఎం గారు చదివిండు. అంతకంటే ముందు ఈటీవీలో యువ ప్రోగ్రామ్ వస్తుంది, దాంట్లో చూసిండట. అసలు ఈ తమ్ముడిని మనం ఎందుకు మిస్ అయినాము అని అడిగితే వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనం గతంలో భాస్కర్ ప్రదర్శన శిల్పకళా వేదికలో చూసినాము అని చెప్పిరాట. చెప్తే ఓహో ఆ రోజు dappu వాయించిన ఆ తమ్ముడు అంటే ఓకే, మనం రేపు కానీ ఎల్లుండి కానీ పిలిపించాలంటే ఇమ్మీడియట్గా వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళినాం. వెళితే మేము పోయేసరికి మా డైరెక్ట్ మనకి ఎంట్రీ కాబట్టి వాళ్ళే ఫోన్ చేసారు కాబట్టి పోయినాం. పోయిన తర్వాత ఒక 10 మంది ఉన్నారు, 10-15 మంది మాట్లాడుతూ ఉంటే మేము పోగానే లేచి నిలబడి ఆ ఫస్ట్ హగ్ చేసుకొని ఒక్క 10 నిమిషాలు మీరు బయటికి వెళ్ళండి, తమ్ముడితో నేను మాట్లాడతా అని చెప్పి నా కోసం వాళ్ళకి పరిచయం చేస్తుండు. ఇట్లా ఈ తమ్ముడు andey bhaskar dappu వాయిద్యానికి కేంద్ర సంగీత నాటక అకాడమీ ustad bismillah khan award వచ్చిందని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ పరిచయం చేస్తున్నాం. నాతో పాటు రాజకుమార్ అన్న కూడా వచ్చిండు. రవణ మిస్ అయ్యిండు ఆ రోజు, చిన్న పని మీద బయటికి మా కర్ణాటక వెళ్ళడం వల్ల రాలేదు.
బయట ఉండే.
అట్లా పోయిన తర్వాత మేము ఒక లెటర్ ఇచ్చినాం, ఫెలిసిటేషన్ మేము చేసినాం, మాకు మెయిన్ నేనే చేయాలా మీకు అని చెప్పి ఆయన్ని సన్మానం చేసిండు. చేసిన తర్వాత నేను ఒక డప్పుతోటి ఫోటో ఇచ్చి అది ఇచ్చేసినాం. మనం రేపు ఎవరైతే అవార్డు వచ్చినా సెంట్రల్లో వాళ్లకు ఒక ఆర్థిక సహాయం చేయాలి ఖచ్చితంగా ప్రభుత్వం నుండి, మాతోటే కాదు రేపు ఎవరికి వచ్చినా అదొక డిమాండ్ పెట్టినాం. ప్లస్ ఉండడానికి ఇల్లు లేవు, హైదరాబాద్లో ఒక ఇల్లు ఇవ్వాలి, ఇదొక డిమాండ్. అట్లనే మనకు కొంత ఆర్థిక సహాయం చేయాలి తక్షణము. తర్వాత పింఛన్ రూపంలోనా లేకపోతే ఎవరికి అవార్డు వచ్చినా కానీ ఇగో నెలకు ఇంత అని ఇస్తే ఆ కళ బతుకుతుంది. ముఖ్యంగా ఈ dappu కళ కానీ ఏవైతే కనుమరుగవుతున్న కళారూపాలు ఉంటాయో వాటన్నిటినికి ఒక క్షేత్రం పెట్టాలి. నేను డప్పుకు క్షేత్రం అడిగిన, నాకు కొంత ల్యాండ్ ఇవ్వండి కట్టిస్తే నేను, ఇది ఒక్కటే dappu కాదు, డప్పులో చాలా రకాల డప్పులు ఉంటాయి, వీటిని రేపటి తరానికి అందించాలంటే మనం ఖచ్చితంగా మీరు ఈ పని చేయాలంటే ఆయన కూడా సానుకూలంగా స్పందించిండు. ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ తర్వాత జూన్ 10వ తారీఖు నాడు మళ్ళీ టైం ఇచ్చిండు, మళ్ళీ వెళ్తాం. ఇది మేము చేసిన డిస్కషను చాలా బాగా రిసీవ్ చేసుకుండు. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా చాలా మాట్లాడి మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. మేము కూడా thank you చెప్
మీ ప్రతిపాదనలకు ఏమన్నాడు రేవంత్ రెడ్డి అంటే సీఎం గారు?
అన్నీ చేద్దాము, ఖచ్చితంగా చేయాల్సిన పనులే ఇవన్నీ అని చెప్పినాము. గతంలో అంటే ఇప్పుడు కిన్నెర మొగలే బాబుకు ఒక 600 గజాల జాగిచ్చారు, అట్లా మనకు కూడా ఇవ్వాలి అంటే ఆల్రెడీ ఒక సిఫారసు తోటి గతంలో ఇచ్చినారు కాబట్టి అవి ఎగ్జాంపుల్ కూడా మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఇస్తారన్న ఆశ మాకు ఉన్నది, చూద్దాం, ఇవ్వకపోతే ఏం చేయదు అంతే.
మళ్ళొకసారి కూర్చుందాం అంతేనా?
ఒక్కసారికి ఏది కాదు, అంతే.
పోతా పోతా ఉంటాయి.
వేమన చెప్పిండుగా, అనగనగా రాగా మత చేయుచుండును,
అనగననగ రాగమతి శైల చున్నుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన.
తిన తిన వేపాకు తీయనుండు, సాధనమున విశ్వదా వీరామ వినురవేమ. అట్లా మనం అట్లా అంతే అంతే.
అంతే అన్న, ఒకసారికి ఏది కాదు, నిజంగా ఒక్కసారికి ఏది కాదు. అది ప్రభుత్వంతో పని అంటే ఇంకా కాదు, పోతా పోతా ఉంటే.
అంటే నాకు నచ్చింది ఏంటంటే కొంతమంది లీడర్స్ మనల్ని పట్టించుకోలేదు, కానీ ఆయన పిలిపించుకున్నాడు ఒక సీఎం హోదాల, అది నాకు బాగా నచ్చింది.
అయితే ఇప్పుడు మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళే మీకు ఫ్లెక్సీలు కట్టిండ్రు, మిమ్మల్ని విలువనోళ్ళే రేపు పిలుస్తారేమో, ఆశాభావం వ్యక్తం చేద్దాం అనుకోవడంలో తప్పులేదు కదన్న, అంతే కదా.
అవును. <laughs> బి థింక్ పాజిటివ్, అంతే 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 అంతే
మనం పాజిటివ్గా ఉంటేనే మన పాజిటివ్ వైపే మనల్ని ఆధారలే నడిపిస్తుంది, అంతే కదన్న.
అట్లా. అవును.
ఇలా నువ్వు విలువలేదని ఆయన మీద అలుగుడు అదంతా కాదు మనది.
ఎవరిని నేను ఎవ్వరి మీద అలగను, నాకు నేనే అలుక్కుంటా, నాకు నేనే ఉంటా. అట్లా ఎవరి మీద అడిగినా ప్రయోజనం శూన్యం. అట్లా
అయితే ఇప్పుడు మొగిలయ్యను మెట్ల కిన్నెర మొగిలయ్యను పిలిపించుకున్నారు. పిలిచిన తర్వాత 25 లక్షలు అని అన్నారు, 25,000 పెన్షన్ అని అన్నారు. మళ్ళీ నేను ఇదే పని చేసుకుంటున్నా, పాత పెన్షన్ కూడా వస్తలేదని చెప్పి ఆయన బాధ వ్యక్తం చేసిండు. అంటే ఇప్పుడు కలిసినంత మాత్రాన అన్నీ చేయాలి, చేయకపోతే మళ్ళీ మనం అడగాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఈ సందర్భంలో ఎలక్షన్ కోడ్ ఒకటి కూడా ఉన్నది, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అవును.
అంటే చేయడానికి ప్రభుత్వం ఏమో రాజు తలుసుకుంటే దెబ్బలకు కుదరవని అన్నట్టుగా ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నది, వాళ్ళు ఒక అధికారంలో ఉన్నారు కాబట్టి అవుతుంది అన్న ఆశాభావం అవుతున్నది. అంటే ప్రతి కళాకారుడు ఎవరైతే కష్టపడేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
ఓకే అన్న.
ప్రభుత్వానికి ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, సారథి అంటే 550 మంది కాదు, ఇంకా చాలామంది కళాకారులు ఉన్నారు. ఒక 2000 మందికి పెంచి దానికి ఒక మంచి కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఎట్లయితే ఫిలిం నగర్ లాంటి, ఫిలిం నగర్ అంటే ఒక సినిమా స్టార్స్ ఉండేది ఉంటుందో, కళాకారులకు కూడా కష్టపడ్డటువంటి వాళ్ళకు ఈ హైదరాబాద్ చుట్టుపక్కల పరిధిలో ఇండ్లు నిర్మించి ఒక కళాకారుల కాలనీ అని పెట్టి ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ అది చేస్తే కుల మతాలు భేదాలు ఉండవు, పిల్లలు బాగా చదువుకుంటారు, వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది. ఆ దిశగా చేయాలని నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నా.
అన్న ఈడ నిన్ను మెచ్చుకునేదంత దాన్ని కాదు, నేను మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే, నాకు ఈ అవార్డు వచ్చింది, మీరు నాకు ఇది చేసి పెట్టుర్రి అని అడగకుండా నాతోటి పాటు ఎంతమందికి వచ్చినా అన్నీ మీరు ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పిర్రు కదా, దానికి చాలా మెచ్చుకోవాలన్నా హ్యాట్సప్ చెప్పాలి.
అవును. Thank you రా, thank you.
ఎందుకంటే అది అందరికీ రాదు. ఏ నేను చేసినా నాకే దక్కాలి అనుకునేటోళ్ళు ఉంటారు ఇయ్యాల రేపు, కానీ అట్లా ఆలోచించకుండా అందరి కోసం ఆలోచించిండ్రు. అది చాలా గొప్ప విషయం అన్న. నిజంగా ఒకవైపు బాధ, ఇంకోవైపు ఆనందం.
<chuckles>
అటువంటి అంశాలు ఏంటంటే కంపల్సరీ మీ ఆ ప్రభుత్వము అన్ని ప్రతిపాదనలు వినాలి, మీ అన్ని డిమాండ్లను నెరవేర్చాలని మా Mirror TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా.